Hello hi friends, welcome back to my channel Roja Dhanraj 1517 vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మరి మీరు ఎలా ఉన్నారో వెంటనే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. ఇంకా అందరికీ ముందుగా సద్దుల బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. సారీ ఫర్ the late అయింది, ఎందుకంటే 2 డేస్ కొంచెం ఫీవర్గా అనిపించింది నాకు. కంటిన్యూస్గా 9 డేస్ బతుకమ్మ ఆడి ఆడి బాగా అలసిపోయామన్నమాట. సో ఎందుకు అస్సలు చేతనవ్వలేదు, అందుకే కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. సారీ ఫ్రెండ్స్. వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే నేను గివ్ అవే ఇస్తాను అని చెప్పాను కదా ఫ్రెండ్స్, 5000 కంప్లీట్ అయిన వెంటనే గివ్ అవే అనేది అయితే ఖచ్చితంగా ఇస్తాను. సో మనది ఇంకా 1000 సబ్స్క్రైబర్స్ అయితే డ్యూ ఉన్నారు. సో ఫాస్ట్ ఫాస్ట్గా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్రతి వీడియోకి లైక్ అనేది రావాలి, అలాగే ప్రతి వీడియోకి కామెంట్ అనేది రావాలి గివ్ అవే కావాలి అనుకునే వాళ్ళు ఫ్రెండ్స్. ఇంకా నేనైతే సద్దుల బతుకమ్మ రోజు వ్లాగ్ అనమాట ఇదంతా. అంటే నాకు అక్కడక్కడ టైం దొరికినప్పుడు కొంచెం కొంచెం అయితే క్యాప్చర్ చేశాను. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ 1 వరకే ఫుల్ బిజీ అయితే ఉన్నా. లేచిన దగ్గర నుంచి ఇల్లు ఊడ్చుకొని, తూడ్చుకొని, కడపలు కడిగి, ముగ్గేసుకొని, వంటింట్లో పని ఇవన్నీ చేసుకొని మళ్ళా ఇంకా ఈ రోజు అయితే మా చిన్నోడికి అక్షరాభ్యాసం కూడా చేపించాను కదా. ముందు వీడియోలో ఉంది, లాంగ్ వీడియో ఉంది, షార్ట్ వీడియో ఉంది, ప్లీజ్ చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పప్పు సొరకాయ వేద్దామని సొరకాయలు టమాటాలు అయితే కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకవైపు అయితే అన్నం వండుతున్నా, కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఉండి దాంట్లో నుంచి కొంచెం రైస్ తీసి పులిహోర అయితే చేయాలి. వీడియోనైతే అస్సలు స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. బతుకమ్మ పండుగ రోజు మరి మీ ఇంట్లో ఏం స్పెషల్ చేశారు, ఏమేమి వండారు అనేది కూడా కామెంట్లో కామెంట్ అయితే చేయండి. నేనైతే సద్దుల బతుకమ్మకి మలీలా ముద్ద చేసా. అంటే చపాతి చేసి దాన్ని చిన్న ముక్కలు కట్ చేసి దాంట్లో బెల్లం అయితే బెల్లం, లేదంటే షుగర్ అయితే షుగర్ యాడ్ చేసి ముద్దలా కట్టేస్తాను. ఈసారి అయితే మిక్సీకి వేసేసాను అనమాట. చూసారు కదా, మార్నింగ్ నుంచి హడావిడి హడావిడి హడావిడి, ఒకవైపు పిల్లలు సతాయించుడు, ఆగమాగం ఉండే పని. అసలు బతుకమ్మ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలని పెద్ద టెన్షన్. మళ్ళా ఇంకా గుడికి అయితే మేము 9:30కి అట్లా వెళ్ళినాము. 11:30 కల్లా మళ్ళీ ఇంటికి వచ్చేసాము. ఇంకా ఇంటికి వచ్చేసి పనులు అయితే స్టార్ట్ చేశాను. వంట తప్పదు కదా, కంపల్సరీ. పండగ చేసినా చేయకపోయినా వంట అయితే ఖచ్చితంగా చేయాలి, తినాలి, అంతే కదా ఫ్రెండ్స్. సో నాకేమో టెన్షన్ అవుతుంది, బతుకమ్మలు ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తారేమో, తొందరగా పని అయిపోవాలి అని. ఇంకా నేనైతే పప్పులో ఖచ్చితంగా నెయ్యి అనేది యాడ్ చేస్తాను, ఎందుకంటే పప్పు మెత్తగా ఉడుకుతుంది. ఆయిల్ కూడా వేసుకోవచ్చు. పప్పు ఉడకాలంటే కొంచెం ఆయిల్ వేస్తే మెత్తగా ఉడుకుతుంది. మీకు ఈ విషయం తెలియకపోతే ఒకసారి నెక్స్ట్ టైం ఖచ్చితంగా మీరు పప్పు వండినప్పుడు ఇట్లా ఆయిల్ వేసి పెట్టండి. ఇంకా పప్పు అయితే పొయ్యి మీద పెట్టేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా మళ్ళీ నాకు కిచెన్ అయితే నీట్ అంటే వెంట వెంటనే క్లీన్ చేసుకోవాలి, అట్లా ఉంటే అస్సలు మనసున పట్టదు. ఇంకా చపాతీల కోసం అయితే ఇంకా చపాతీ పిండి అయితే తడిపి పెట్టేసాను అనమాట. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసా. ఇంకా పూజ కూడా అయిపోయింది నాది పొద్దున్నే.
సో అక్కడికి వెళ్ళే ముందే పూజ చేశాను అనమాట, గుడికి వెళ్ళే ముందు. ఇంకా బట్టలన్నీ వాషింగ్ మిషన్లో నుంచి తీసేసి ఇంకా పైన అయితే ఆరబెట్టడానికి అయితే వెళ్తున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ వీడియోని స్కిప్ చేయకుండా లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు. ఇంకా పైకి వెళ్ళి అయితే బట్టలు అయితే ఆరేస్తున్నాను. ఎండ బాగా కొట్టింది రోజు, మాకైతే టెన్షన్, సద్దుల బతుకమ్మ రోజు వర్షం ఎంత పడుతుందో ఏమో అని చాలా టెన్షన్ పడ్డాం అందరం మా కాలనీ వాళ్ళు. కానీ వర్షం అయితే పడలేదు. సో ఎండ కూడా కొట్టింది కదా అని అన్ని బట్టలు వేసేసా. పండుగ రోజు మాత్రం చాలా మంది బట్టలు పని పెట్టుకోరు, నేనైతే బట్టల పని పెట్టుకున్నా. గిర్రా గిర్రా తిరుగుతున్నాడు చూడండి, వాడు ఎవడో గమనించారా? మా బుడ్డోడు అటుకే ఇటు ఇటుకే అన్నట్టు తిరుగుతూనే ఉంటాడు. బట్టలు వేయడానికి పోతే ఆ పైన మొత్తం తిరుగుతూనే ఉంటాడు, తిరుగుతూనే ఉంటాడు. చూడండి ఎట్లా చేస్తున్నాడు ఆగమాగం. వాళ్ళని సతాయించుకుంటూ ఇంట్లో పని నిజంగా ఒక్కరు చేసుకుంటేనే ఎంత పనైనా చేసుకోవచ్చు. ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకో, ఆమె చేస్తుందిలే నేను కూర్చుంటా అన్నట్టు అంటారు కదా. రియల్గా ఆ మాట, ఒక్కరుంటే నేనే కదా అన్ని పనులు చేసుకోవాలి, ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలని చేసుకుంటారు. అవును కదా ఫ్రెండ్స్. ఇంకా పప్పు అయితే అయిపోయింది, సొరకాయ పప్పు. ఇదేంటో తెలియదు, ఈ పప్పు చేయడం వల్ల మా ఆయనతో అయితే మాటలే తిన్నా. పప్పులో ఉప్పు వేయడం మర్చిపోయినా, అసలు నేను ఉప్పే వేయలేదు. పప్పు మొత్తం ఆయన తిందామని వచ్చేసరికి మొత్తం గడ్డలా కట్టిపోయింది పప్పు. అంటే ఉప్పు వేయకపోతే గడ్డ కడుతుందేమో నాకు తెలిసి, మొత్తం గడ్డలు. ఇది పప్పే అంటారా అని అసలు మనిషివేనా, అసలు ఏం వండుతున్నావు అర్థమవుతుందా రోజు రోజు. కానీ బండ బూతులు తిట్టేసిండు ఫ్రెండ్స్ నన్ను అయితే. ఇంకా నేను పులిహోర పోపుకి ఫస్ట్ అయితే పులిహోర పోపు చేస్తున్నా. ఇంకోటి చింతపండు గుజ్జు తర్వాత ఉడికిస్తా, ఎందుకంటే సపరేట్ సపరేట్ కలిపితే పులిహోర టేస్ట్ బాగుంటుంది, దాంట్లో వేసిన పప్పులన్నీ క్రిస్పీగా ఉంటాయి. చూసారు కదా, ఇప్పుడైతే చింతపండు అదే పోపు గిన్నెలో చింతపండు గుజ్జు పోసి బాగా ఉడికించి తర్వాత ఈ పులిహోరలో కలిపేస్తాను అనమాట. ఫస్ట్ ఫ్రై చేసినవి అన్నీ కలిపేసి పెట్టుకుంటున్నాను అనమాట పక్కకి. చాలా టేస్ట్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. అంటే కలర్ కూడా బాగా వస్తుంది అనమాట. ఇంకా అదే చింతపండు గుజ్జు ఉడికిస్తున్నాను కదా, దాంట్లోనే కొంచెం సాల్ట్ అయితే వేసేసాను. ఇంకా పప్పు అయితే పోపు పెట్టడం చేశాను, కానీ చెప్తున్నా కదా ఉప్పు వేయడం మర్చిపోయా. బండ బూతులు పండుగ రోజు కూడా నేను మాటలు తిన్నాను అనమాట. ఇంకా అంతా మళ్ళీ నాకు వెంట వెంటనే క్లీనింగ్ అనేది చాలా ఖచ్చితంగా వెంట వెంటనే క్లీనింగ్ అనేది చేయాలి. ఇంకా గ్యాస్ కూడా తూడ్చేసాను అనమాట. ఇట్లా తూడుస్తాను కదా, మళ్ళీ నాకు ఇదో పిచ్చి, మళ్ళీ నైట్ పడుకునేటప్పుడు గ్యాస్ అంతా సోప్ పెట్టి రుద్ది రుద్ది కడుగుతా అనమాట. అట్లా ఉంటుంది నా పని. నాలాగా చాలా మంది ఉంటారు అనుకుంటా కదా ఫ్రెండ్స్. ఒక పని అయిపోగానే ఒక పని రెడీగా ఇట్లా వెయిట్ చేస్తున్నాయి నా కోసం. గబగబా పనులు అయితే కానిచ్చాను ఫ్రెండ్స్. సద్దుల బతుకమ్మ రోజు ప్రసాదాలు మీ సైడ్ ఏం చేస్తారో ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. చాలామంది అయితే సత్తి ముద్దలు చేస్తారు. మా అమ్మ సత్తి ముద్దలు చేసేది సద్దుల బతుకమ్మకి.
ఇంకా ఇప్పుడైతే మలీలాలు చేస్తున్నాం అనమాట. ఇంకా చపాతీలు అయితే మలీల ముద్దల కోసం చపాతీలు అయితే కాలుస్తున్నా. ఒక 6 చపాతీస్ అయితే చేసిన. కొంచెం ఆయిల్ నెయ్యి మిక్స్ చేసి కాలుస్తున్నా అనమాట. నిజంగా చాలా బాగుంటది ఇట్లా టేస్ట్. బెల్లం కంటే షుగర్ మేము ఎక్కువ తింటాం. మా మమ్మీ వాళ్ళ సైడ్ అయితే షుగర్తో చేస్తారు. నేను బెల్లం కమ్ షుగర్ రెండు యాక్చువల్గా సపరేట్ సపరేట్ కలిపిన, మళ్ళీ నాకు ఏమనిపించింది తక్కువ అయ్యేటట్టున్నాయి అనేసి బెల్లం కలిపినాయి, షుగర్ కలిపినాయి, రెండు ఒక దగ్గర కలిపేసి ముద్దలు అయితే కట్టేసిన. రెండు మూడు ముద్దలే అవుతున్నాయి అనమాట. ఇంకా సర్లే రెండు ఒక దగ్గర కలిపేసి ఇంకా ముద్దలు అయితే చేసి పెట్టేసాను అనమాట. నిజంగా చాలా బాగుంటాయి టేస్ట్. మా అమ్మ మలీల ముద్దలు చేస్తే ఫస్ట్ దేవుడు అంటే బతుకమ్మ దగ్గరికి ఒక రెండు తీసి పక్కకు పెట్టేసి లాగించేటోళ్ళం అనమాట. అట్లా మా అమ్మ చాలా చేసేది. ఒక 20 చపాతీలు అట్లా చేసి ముద్దలు కట్టేటోళ్ళం అనమాట. హాఫ్ అన్ అవర్ అక్కడే పోయేది మా ఇంట్లో. రియల్గా బాగుంటాయి అనమాట టేస్ట్. ఇంకా అప్పుడే మా సిస్టర్ వచ్చింది. నేను ముద్దలు చేసుకుంటూ మా అక్కతో అయితే మాట్లాడినా. నాకైతే మొత్తం ఒక 8 అయినాయి అనుకుంటా, 10 అయినాయి. ఇంకా దేవుడి దగ్గర 2 పెట్టినా, అక్కడికి ఒక 5 తీసుకెళ్ళిన బతుకమ్మ దగ్గరికి. ఫస్ట్ ఇంకా గౌరమ్మని అయితే చేసేసుకొని, మీరు ఒక్క గౌరమ్మని చేస్తారా రెండు గౌరమ్మని చేస్తారా? నేనైతే వినాయకుడిని ప్లస్ గౌరమ్మని రెండు అయితే చేస్తాను అనమాట. ఒక ప్లేట్లో 2 తమలపాకులు గౌరమ్మని చేసిన గౌరమ్మని దాంట్లో పెట్టేసి, అలాగే బంతి పూలు, చామంతి పూలు, తంగేడు పువ్వు, గునుగు పువ్వు, మనం పువ్వులు ఏమేమి తెచ్చామో అన్ని ఒక్కొక్క పువ్వు వేసి అయితే దేవుడి దగ్గర పెట్టి పూజ చేసుకొని మనం చేసిన నైవేద్యం దేవుడికి అయితే పెట్టాలన్నమాట. ఒక్కొక్కరు దద్దోజనం, ఇంకా పులిహోర, మల్లెల ముద్దలు, సత్తి ముద్దలు, ఇంకా చాలా మంది చాలా చాలా రకాలైతే చేసి ఇట్లయితే పూజ చేసుకుంటారు. ఇంకా ఇలా అయితే పూజ చేసిన తర్వాత మనమైతే తినచ్చు, ఇంకా ఏమైనా చేయొచ్చు అనమాట. నేనైతే బతుకమ్మ అయిపోయిన తర్వాతనే తింటా అనేసి ఇంకా నేను బతుకమ్మని చేసిన తర్వాతనే అన్నం తిన్నా అనమాట. ఇంకా నా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా బతుకమ్మని అయితే స్టార్ట్ చేస్తున్నాను. బతుకమ్మని నేను ఎన్ని గంటలకు స్టార్ట్ చేశానంటే 2:15కో 2:30కో స్టార్ట్ చేశాను బతుకమ్మని. కానీ ఫాస్ట్ ఫాస్ట్గానే చేశాను, హాఫ్ అన్ అవర్లో చేసేసాను బతుకమ్మని. ఇంకా గుమ్మడాకుల కోసం ఒక ఆంటీ దగ్గరికి వెళ్ళా. ఇక్కడ ఒక ఆంటీ వాళ్ళ ఇంట్లో గుమ్మడి చెట్టు ఉంది. బా గుమ్మడాకులు ఏమంటే ఏమన్నా గులుగుతున్నారా నాయన, ఘోరంగా గులుగుతున్నారు. ఇంకా సర్లే ఊర్లలో అయితే పుక్కడికి దొరుకుతాయి, ఇక్కడైతే పైసలు పెట్టి కూడా కొనుక్కుంటున్నారు. ఇంకా గులిగినా సర్లే దేవుడికి ఖచ్చితంగా ఎక్కాలి కదా అని గుమ్మడాకులు అయితే రెండు పట్టుకొచ్చి ఇంకా ఫస్ట్ అయితే దాంట్లో మన తంగేడు పువ్వు అయితే వేసి, బంతి పూలకి నేను కొబ్బరి చీపుర్లు ఉంటాయి కదా అవి అయితే గుచ్చి పెట్టాను అనమాట. ఇలా పెట్టడం వల్ల బతుకమ్మ గ్రిప్ ఉంటుంది అనమాట, అంటే ఊగదు తొందరగా, ఇది కాదనమాట. చూసారు కదా పొడవుగా కాడలు ఉంటే, గునుగు అయితే మంచి ఇట్లా కాడలతో పెడితే అసలు బతుకమ్మ కదలదు జనకదు అన్నట్టు ఉంటది అనమాట. సో ఇట్లా ట్రై చేయండి బతుకమ్మ చేసినప్పుడు. ఇంకా మొత్తానికైతే నా బతుకమ్మ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి నా బతుకమ్మ. Please like. బోనాల పండగకి నేను గుమ్మడికాయ కొడతాం అనమాట మా ఇంట్లో. ఆ గుమ్మడి గింజలు నేను మా బయట ప్లేస్ ఉంటుంది, ఆ ప్లేస్లో వేసాను అనమాట.
అవి పెరిగినాయి, కానీ మధ్యలో మా అన్నయ్య పీకి పడేసిండు అనమాట. అవేమో చెట్లు అనుకొని. ఎవ్రీ ఇయర్ అట్లా వేస్తా. అట్లీస్ట్ నాకు బతుకమ్మకి ఒక నాలుగైదు ఆకులైనా వస్తాయి. లాస్ట్ ఇయర్ అయితే మూడు పువ్వులు వచ్చినాయి, చాలా పెద్ద పెద్ద ఆకులు వచ్చినాయి. ఈ ఇయర్ అయితే చిన్న చిన్న ఆకులు వచ్చినాయి. అవి అయితే చిన్న బతుకమ్మకి వేసాను ఫ్రెండ్స్. ఇంకా నా బిడ్డకైతే చిన్న బతుకమ్మ చేసిన. నా బిడ్డ అప్పుడే లేచి వచ్చింది. నా బిడ్డ సంతోషం మామూలుగా లేదు. మమ్మీ, ఈ బతుకమ్మ ఎంత పెద్ద చేసినావు మమ్మీ, ఈ బతుకమ్మ అని మురిసిపోతా ఉంది. ఇంకా చూడండి, అది అప్పుడే లేచేసి వచ్చింది అనమాట. ఇక ఆడనే కూర్చుంది బతుకమ్మ కాడ, బాగుంది మమ్మీ, బాగుంది మమ్మీ అనుకుంటా. ఇంకా రెండు బతుకమ్మలు అయితే అయిపోయినాయి. దేవుడి దగ్గర అయితే పెట్టేశాను. మళ్ళీ ఒకసారి బయట వాకిలి తుడుచుకొని, ఇల్లు తుడుచుకొని, ఇంకా బయట అయితే ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా నేనైతే పచ్చ ముగ్గు వేస్తాను అనమాట ఈవినింగ్ బతుకమ్మ ఆడేటప్పుడు. ఇక బతుకమ్మ అయిపోయిన తర్వాత ఆకలి ఘోరంగా అవుతుంది ఫ్రెండ్స్. గబగబా ఇంకా పులిహోర అయితే తిన్నా. ఇంకా మా పిల్లలు కూడా మళ్ళీ ఆకలి అవుతుంది అన్నారు అనమాట. ఇంకా మా పిల్లలకు కూడా పెట్టేసా. ఇంకోటి నా బ్యాడ్ లక్ ఏంటంటే బతుకమ్మ మస్తు ఎంజాయ్ చేద్దాం అనుకున్నా, కానీ మా హస్బెండ్కి నైట్ డ్యూటీ ఉందన్నమాట. సో వాళ్ళ ఆఫీస్లో ఒక 15 days, 20 days night duty చేయమన్నారు మా హస్బెండ్ని. ఇంకా అయితే నైట్ షిఫ్ట్కి వెళ్తున్నాడు ఆయన. ఇంకా పిల్లల్ని పట్టుకొని ఏం బతుకమ్మ ఆడతానేమో అని నాకైతే చాలా టెన్షన్ అవుతుంది. ఇంకా తినేసి గబగబా అయితే ఇంకా గిన్నెలు అవన్నీ కడిగేసాను అనమాట. ఎందుకంటే మళ్ళీ మనము ఆడి ఆడి అలసిపోయి వస్తాము, మళ్ళీ అంత పిచ్చి పిచ్చి చూస్తే ఇంకా పిచ్చెక్కిపోతుంది కదా. అందుకే కిచెన్ బాసాలు అంతా నీట్గా అయితే పెట్టేసుకున్నా, లేట్ అయినా పర్లేదని. ఇంక ఇవన్నీ క్లీన్ అయితే చేసేసుకున్నచ్చు. నిజంగా ఆడవాళ్ళకి పండగ వచ్చినా ఏదొచ్చినా ఈ పనులు మాత్రం ఉండేటివి ఉంటూనే ఉంటాయి. మనం ఎంత పెద్ద ఫంక్షన్ చేసినా ఏది చేసినా ఎంత సైలెంట్ అంటే గమ్మున కూర్చుందాం, ఈరోజు పని చేయకుండా కూర్చుందాం అని అనుకుంటారు, కానీ వేస్ట్ అండి. ఆ పనులు చేసేదాకా మనసున పట్టదు, ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది. నా బిడ్డ చూసిరా, దాని ఎక్స్ప్రెషన్ చూసిరా? దానికి డ్రెస్ వేస్తున్నా, మమ్మీ నాకు వడ్డానం పెట్టు అంటే ఆగు బిడ్డ పెడతా అంటే ఎప్పుడు పెడతావో ఏమో అని చేతులు ఎక్స్ప్రెషన్స్ అట్లా ఇస్తుంది చూడండి ఫ్రెండ్స్. పిల్లలు మాట వినేటట్టు లేరు. ఇక్కడ దీన్ని రెడీ చేస్తున్నా, అక్కడ చూడండి వాడు బండితో ఎట్లా ఆడుతున్నాడు. రౌడీ రాజా నా కొడుకు అయితే, రియల్ గా చెప్తున్నా, పెద్ద రౌడీ. నన్నైతే 7 షర్ల నీళ్ళు తాగిపిస్తాడు మావాడు. ఇంకా మా చిట్టి తల్లికి అయితే యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ మా అక్కనే కుడుతుంది లంగా జాకెట్. ఈ ఇయర్ మాత్రం నిజంగా అప్సెట్ అయిపోయినా. అక్క మిషన్ ఖరాబ్ అయిపోయింది, తన గిరాకీ కూడా ఆగిపోయింది. ఈ రోజు కుట్టను, నెక్స్ట్ దీపావళికి కుడతా అంటే అప్పటికప్పుడు వెళ్ళి షాప్లో కొనుక్కొచ్చా. అస్సలు నచ్చలేదు దాని డ్రెస్ నాకు. కాకపోతే ఇంకా తప్పదు కదా, బతుకమ్మకి కొత్త డ్రెస్ ఖచ్చితంగా వెయ్యాలి అనేసి అప్పటికప్పుడు వెళ్ళి కొనుక్కొచ్చాను. మా అక్క అంటది, ఇట్లాంటప్పుడు ఒక నెల రోజుల ముందు కొని పెట్టుకోవాలంటే నిజంగా బద్ధకం ఎక్కువై వెళ్ళి కొనలేదు అన్నట్టు అనిపించింది. మా పాప డ్రెస్ ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా బాగాలేదా? ప్లీజ్ నా సాటిస్ఫాక్షన్ కోసం బాగుంది బాగాలేదని ఏదో ఒకటి కామెంట్ చేయండి. నాకైతే అంత పెద్దగా నచ్చలేదు, కానీ not bad, బాగానే ఉంది. ఇంకా బతుకమ్మ అయిపోయింది, నేను కూడా రెడీ చేశాను. ఈ శారీని గుర్తుపట్టారా? నేనైతే అమ్మవారికి వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి కట్టించిన శారీ ఇంకా నేనైతే కట్టేసుకున్నాను ఇంక ఈరోజు. ఇంకా బతుకమ్మ దగ్గర అయితే రెండు అగరబత్తీలు ముట్టించి కొబ్బరికాయ అయితే కొట్టేసి ఒక్కసారి హారతి అయితే ఇచ్చేసి ఇంకా మా ఇంట్లో నుంచి బతుకమ్మని ఆడడానికి బయటికి అయితే తీసుకెళ్తున్నాం ఫ్రెండ్స్. నిజంగా ప్రతి ఇంట్లో ఆడపిల్ల లేకపోతే ఆ ఇంట్లో కలే ఉండదు కదా ఫ్రెండ్స్. మా చిట్టి తల్లికి అయితే మంచిగా కాళ్ళకైతే పసుపు పెడుతున్నాను అనమాట. అలాగే మా సిస్టర్కి, ఇంకొక సిస్టర్కి పెట్టాను, నేను పెట్టుకున్నాను. దాండి ఆడిచ్చే వాళ్ళు వచ్చారు, మాకు తెలిసిన వాళ్ళే. తనకి కూడా అయితే పసుపు పెట్టాను కాళ్ళకి. తెలంగాణ వాళ్ళకి ఏ పండగ అయినా, చిన్న పండగ పెద్ద పండగ అయినా కాళ్ళకి పసుపు పెట్టంది పండగలాగానే అనిపించదు ఫ్రెండ్స్. ఇంకా కాళ్ళకి పసుపు అయితే పెట్టేసుకొని ఇంకా బతుకమ్మని అయితే బయటికి తీసుకొచ్చి ఇంటి ముందర పెట్టి అట్లీస్ట్ ఒక 5 రౌండ్లన్నా వేయాలి. అది మా సాంప్రదాయం. సో అందరి సాంప్రదాయం, తెలంగాణ ప్రతి ఒక్కరు బతుకమ్మ చేసే వాళ్ళ సాంప్రదాయం కదా. ఇంకా మేమైతే ఇంటి ముందర ఆడేసి మళ్ళీ అక్కడికైతే తీసుకెళ్ళాం బతుకమ్మ పెట్టే ప్లేస్కి, బతుకమ్మ స్పాట్కి. ఇంకా మా చిన్న తల్లి అయితే అస్సలు బతుకమ్మ ఇట్లా ఆడుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మా చిట్టి తల్లికి ఫేవరెట్ అయిపోయింది బతుకమ్మ దానికి నిజంగా. ఇంకా మా చిట్టి తల్లి మాత్రం అస్సలు బతుకమ్మని వదలట్లేదు. నేనే పట్టుకుంటా నేనే పట్టుకుంటా అని ఏడుస్తుంది. మా ఇంటి దగ్గరలోనే బతుకమ్మ. చూడండి మా చిట్టి తల్లి ఎంత చక్కగా కోసం ఒక లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి మీ సైడ్ సద్దుల బతుకమ్మ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నిజంగా సద్దుల బతుకకి ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా రెడీ అవుతారు. ప్రతి ఒక్క ఆడబిడ్డ హ్యాపీగా ఫీల్ అయ్యి ఆడే బతుకమ్మ సంబరాలు ఇవ్వన్నమాట. సో అందరికందరం మస్తు ఎంజాయ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. దాండియా వాళ్ళు ఎలా ఆడిపిస్తే మా చిట్టి తల్లి అలాగనే ఆడుతుంది. రియల్గా పిల్లలు వాళ్ళకి నచ్చింది ఏదైనా అనిపిస్తే ఖచ్చితంగా దాన్ని చేస్తారు. మా చిట్టి తల్లికి డ్యాన్స్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉందని నాకు అర్థమైపోయింది. ఇంకా దీని అయితే డ్యాన్స్ క్లాస్కి పంపిద్దాం అని అనుకుంటున్నా. మా హస్బెండ్తో డిస్కషన్ చేసిన కన్నా పంపిద్దామా అంటే ఓకే ఓకే అన్నాడు. వాళ్ళ డాడీ కూడా ఇది ఆడే బతుకమ్మ చూసి మా హస్బెండ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండు. అమ్మో పొట్టెక్క మస్తు ఆడుతుంది కదా విశిష్ట, వెరీ గుడ్ అని అంటున్నాడు అనమాట వాళ్ళ డాడీ. అంతోని ఇంకా మా సిస్టర్ మా ఫ్రెండ్ అందరం ఫుల్ ఫుల్గా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్ మేమైతే బతుకమ్మ. పిల్లలు పెద్దలు తేడా లేకుండా ప్రతి ఒక్కరు ఆడి పాడి చిందులేసి అట్లా సెలబ్రేట్ చేసుకున్నాం. వర్షం పడుతుందేమో అని చాలా అనుకున్నాం, కానీ వానదేవుడు కరుణించాడబ్బా మమ్మల్ని అయితే. మస్తుగా ఎంజాయ్ చేసాం. మా ఫ్రెండ్స్ వచ్చారు, మా కొలీగ్స్ వచ్చారు, ఇంకా చాలా మంది తెలిసిన మా రిలేటివ్స్ వాళ్ళు వీళ్ళు వచ్చి చాలా మంది ఆడారు. ఇంకా అంటే ఫుల్ క్రౌడ్ అయిపోయింది ఇక్కడ ఒకేసారి చాలా మంది వచ్చి ఆడేసరికి. ఇంకా మా సిస్టర్ అయితే ఇక్కడ అందరికీ ప్రసాదాలు కూడా చేసి పెట్టింది, పులిహోర అండ్ పరమాన్నం అయితే చేసి పెట్టింది. ఇంకొక సిస్టర్ అయితే థమ్స్అప్ అట్లా, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క గ్యాదర్ అయ్యి అందరం మంచిగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా మా బతుకమ్మని అయితే నిమజ్జనానికి అయితే తీసుకెళ్ళాము. మాకు దగ్గరలో ఉన్న మినీ ట్యాంక్ బండ్కి అయితే తీసుకెళ్ళాము. సో మా బతుకమ్మ అయితే వెళ్తుంది నిమజ్జనానికి. మా చిట్టి తల్లితో ఒకటే ఏడుపు, బతుకమ్మ నిమజ్జనం చేయొద్దు, వాటర్లో వేయొద్దు అని ఒకటే ఏడుపు. కానీ తప్పదు, వెయ్యాలి కదా. నేను ఈసారి అయితే దోసకాయ దీపం పెట్టానన్నమాట. బతుకమ్మ పండుగ రోజు బాగుంటుంది దీపము, మన బతుకమ్మ నిమజ్జనం అయ్యేదాకా వెలుగుతుంది. ఆట ఆడుతూ మర్చిపోయాను దోసకాయ దీపంలో నూనె పోయడము. నిజంగా చాలా బాగా వెలుగుతుంది. ఇదే నా బతుకమ్మ. నా బతుకమ్మ చాలా బాగా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఊర్లలో అయితే ఇలాగే పెడతారు, దోసకాయ దీపం అని, పిండి దీపం అని ఇలా పెడతారు. మొత్తానికైతే మా కాలనీలో బతుకమ్మలు అనమాట ఇవి. ఇంకా మినీ ట్యాంక్ బండ్లో అయితే చూసారు కదా, పూల వనమే అని చెప్పుకోవచ్చు. ఎంత బాగా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్.
బతుకమ్మ అయితే అయిపోయింది, ఇప్పుడే నిమజ్జనం చేసి వచ్చినాం. టైం వచ్చేసి 1 అవుతుంది కదా తల్లి? 1 ఓ క్లాక్కి నిమజ్జనం చేసి వచ్చినాం. అందరికీ హ్యాపీ సద్దుల బతుకమ్మ, అడ్వాన్స్ హ్యాపీ దసరా చెప్పురా.
హ్యాపీ దసరా.
దసరా.
హ్యాపీ బతుకమ్మ. నిమజ్జనం చేసేసి నీళ్ళలో పడేసిన.
నీళ్ళలో పడేసి నిమజ్జనం చేసినాం.
నిమజ్జనం చేసినాము.
చూసారా ఫ్రెండ్స్, నా చిట్టి తల్లి ఎంత బాగా ఆడిందో. వీడియో అప్లోడ్ చేస్తే నా చిట్టి తల్లి కోసం చిన్న లైక్ చేయండి. చూడండి, 1 ఓ క్లాక్ వరకు మేల్కతోటి ఉంది. ఇప్పుడే మేము అక్కడ చెరువు దగ్గరికి వెళ్ళి బతుకమ్మ నిమజ్జనం చేసి వచ్చినాము. నా చిట్టి తల్లి ఎంత బాగా తయారైంది చూసారట పండు, నా బంగారం ఇది నా పండు.
నేరేడ్మెట్ కార్పొరేటర్ తిను కూడా వచ్చారనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ happy Dasara. Okay friends, thank you for watching. Late అయింది వీడియో అప్లోడ్ చేయడానికి. ఓకే, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.